Hello hi friends, welcome to my channel. Friends, నిన్న లాస్య డిబ్బీలో దాచుకుంది కదండి, ఆ డబ్బులు అయితే తీసాం కదా, వీడియో పెట్టాను, అది కూడా వెళ్ళి చూడండి ఎవరైనా చూడకపోతే. సో ఇప్పుడైతే ఆ డబ్బులతో లాస్యకి ఏమైనా కొందామనేసి అయితే వెళ్తున్నాము. చూద్దాం వస్తాయో రావో. ఇప్పుడైతే ఇంకేం చూద్దాం ఆ డబ్బులకి లాస్యకి ఇక్కడ వస్తాయో రావో. నేనైతే చిన్న దుద్దులు లాంటివి అయితే ప్లాన్ చేస్తున్నాను అనమాట. మా మొఖాలకి అవే సెట్ అవుతాయి, చిన్న చిన్నవి. సో నేను కూడా అలాంటివే పెట్టుకుంటుంటాను చూడండి. చూద్దాం, అడిగి చూద్దాం. పాడేరులో అయితే షాప్కి వెళ్దాం. ఇప్పుడైతే వీడియో మొత్తం చూడండి, మేము ఏం కొన్నాము, ఎంత కొన్నాము అవన్నీ కూడా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది వీడియో అయితే. ఇప్పుడైతే డబ్బులు తీసుకొని పాడేరు వెళ్ళిపోదాం. పాత పట్టీలు కూడా పట్టుకున్నాం. ఓకేనా? ఇది నాది, ఇది నాది. ఫ్రెండ్స్ చూడండి, కరెంటు పోయింది ఇప్పుడే. నేను వీడియో తీసేటప్పుడే పోవాలి కరెంటు. సో చాలా బాగుంది. అవైతే కాయిన్స్ అనమాట, 2 rupees coins, 5 rupees coins. చెప్పులు వేసుకో. సో ఇవి డబ్బులు అనమాట. ఇగో ఇవి. నాన్న ఒకసారి రమ్మని బేగా వీడియో తీయాలి. కరెంట్ పోయిందని చెప్పి. సో మొత్తం అయితే లెక్కెట్టి ఉంచామన్నమాట నిన్న. మొత్తం 5300 కాయిన్స్ ఇవి కలిపి 5300 అనమాట. చూద్దాం వీటికి ఏమైనా వస్తాయో రావో. ఇవి అంత చిల్లర డబ్బులు అనమాట. ఇవైతే ఇప్పుడు పట్టుకెళ్ళిపోదాం.
ఇప్పుడు
ఇవి మామూలు డబ్బులు అనమాట. ఇవి అలాగే కాయిన్స్ మార్చాలంటే ఎక్కడైనా మార్చేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు అసలే కాయిన్స్ డిమాండ్ ఉంది కాబట్టి ఎవరైనా తీసుకుంటారు. ఈ బ్యాగు కాస్తుందో బాగా. ఇవి లాస్ట్ అవి పాత పట్టీలు అనమాట. ఇదిగోండి, ముందు డిబ్బీ దాచి కొన్న పట్టీలు ఇవి. ఇవి తెగిపోయాయి రెండు కూడా, అతికించి అతికించి పెట్టాను. చూద్దాం ఒకవేళ సరిపోద్ది అంటే ఇవి కూడా మార్పిచ్చేసి తీసుకుందాం, లేదంటే లేదు. ఇవి కూడా పట్టుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, రెడీ. బాబాయ్ చాలా బరువుంది, బ్యాగ్ పట్టుకుపోతే తెగిపోద్ది ఏంటో. ఇలా పట్టుకోవాలి మళ్ళీ. ఇప్పుడైతే వెళ్ళిపోదాం పదండి. వీడియో మొత్తం చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. షాప్కి వెళ్ళేసి ఏం కొన్నాము, ఎలాంటివి కొన్నాము, అసలు కొన్నామా లేదా, ఓకేనా?
రేపు రేపు రేపు.
ఏంటి రేపు మాయా?
రేపు వర్క్ చేసేద్దాం ఇక్కడ.
అక్కడ తీసుకుందాం, మనకు వీడియో తీసుకోవడానికి ఇక్కడ.
ఎలాంటి ఆఫ్
ఈ సైజ్ ఇలాంటివి కొంచెం పెద్ద
స్టోన్స్ అయితే ఉన్నాయి మరి. స్టోన్ వద్దు.
ఫ్రెండ్స్, నా లాస్ట్ అయితే నేను పట్టీలు చూస్తున్నాను అనమాట. వీలైతే పట్టీలు తీసుకుందాం అనేసి, డబ్బులు సరిపోతే తీసుకుంటాం అనేసి. నాకైతే ఈ పట్టీలు నచ్చాయి. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి. చైన్ మోడల్ అయితే మాటి మాటి చైన్ దిగిపోతుంది. లాస్ట్ కూడా చూస్తుంది అనమాట, బాగున్నాయా లేదా అని. చూడండి ఎలా చూస్తుందో. తర్వాత అయితే మా ఆయనకు కూడా అదే నచ్చింది, కొంచెం గట్టిగా ఉంటుంది కదా. ఇంకా మేమైతే అది తీసుకుందాం అనుకున్నాము. మా ఆయన అయితే చెవులు సెలెక్ట్ చేశారనమాట. ఇది దీని కింద రింగులు ఉన్నాయండి, మాకు కావాల్సింది అయితే లేదు ఇక్కడ. కానీ ఏం చేస్తాం, తెలిసిన వాళ్ళు అనమాట. కాకపోతే ఇంకా మళ్ళీ ఇక్కడ వదిలేసి ఏం వెళ్తాం అనేసి అయితే తీసేసుకున్నాము. లాస్ట్గా అయితే దుద్దులు చూస్తున్నాం అనమాట. ఇలాంటివే కొంచెం పెద్ద సైజు చూపించండి అంటే అవి కూడా లేవంట. సరే అని చెప్పేసి అక్కడ కొంచెం పెద్ద సైజు ఉంటే అవి అయితే తీసుకున్నాం. తీసుకొని పెట్టామని చెప్పామన్నమాట. దీని పాత రింగులు ఉన్నాయి అదే కట్ చేసి అయితే ఈ చెవులు పెడుతున్నారు. పాపం చిన్న కన్నాలు, చెవులకైతే నొప్పి వస్తుందని ఏడ్చిందనమాట. చూడండి మొహం ఎలా ఏడుతుందో. ఇది వేరే రింగులు ఉన్నాయి దీని కింద. ఆ రింగులు కాకుండా ఓన్లీ మేము ఈ పై దుద్దులు మాత్రమే తీసుకున్నాం అనమాట. మళ్ళీ ఆ కాడలు అవి కట్ చేయించి తీసుకొచ్చారు. చాలా టైం అయిపోయింది అప్పటికే. లాస్ట్గా అయితే నొప్పి వస్తున్నట్టుంది. కన్నాలు చిన్నవి, మేము చిన్న రింగులు పెట్టాం కదా కుట్టించినప్పటి నుండి ఆ రింగులే ఉన్నాయి. సో చాలా చిన్న కన్నాలు అనమాట. ఈ గొట్టాలు చూస్తే కొంచెం పెద్ద గొట్టాలు ఉన్నాయి, అందుకే నొప్పికి పాపం అలా అవుతుంది. ఇంకేం చేస్తాం, తప్పదు. ఆల్రెడీ కట్ చేసాము, మళ్ళీ కన్నాలు మూసుకుపోతాయి కదా.
అలా అనేసి ఇంకా పెట్టేయండి అని చెప్పామన్నమాట. ఇంకా రెండు చెవులకు కూడా పెట్టేస్తామన్నారు. ఆ చిల్లర కాసులు తీసుకొస్తే ఆశ్చర్యపోయారు అనమాట. 200 300 కదా తీసుకుంటాంలే అనేసి అన్నారు. కాదండి 1600 ఉన్నాయంటే అంతోట అనేసి సరే అయితే మార్చుకొస్తాం అనేసి అంటే ఇంకెందుకులేండి ఇచ్చేయండి అనేసి అంటే ఆ కాసులు ఇచ్చేసాము. 1600 మొత్తం చిల్లరే. ఇప్పుడు మా ఆయన చేతిలో పట్టుకున్నా కూడా మొత్తం చిల్లర డబ్బులేనమాట. లాస్ట్ అయితే నొప్పికి ఏడుస్తుంది, కానీ తప్పదు. నాకైతే పాపం అనిపించింది చూడండి <laughs> ఏడుస్తుంది. నేను వచ్చేసి పై పైన మామూలుగా లోపలికి నొక్కకుండా వెనకాలది ఉంటుంది కదా అది తిప్పేసి వదిలేసేయండి, మేము మెల్లిగా నొక్కుతాంలేండి అని చెప్పాము. సరే అయితే మీరు మెల్లిగా ప్రెస్ చేసి లోపలికైతే పెట్టండి అనేసి అన్నారు. సరే అని చెప్పి ఇంకా ఆపేమని చెప్పి లాస్ట్ అయితే ఏడుస్తుంది పాపం. ఇంకా వీళ్ళు ఉన్నారు కాబట్టి మొహమాటానికి అలా ఏడుస్తుంది, లేకపోతే కేక పెట్టి ఏడ్చేస్తున్నాం. ఎందుకంటే దీని గురించి నాకు బాగా తెలుసు, అస్సలు ఊరుకోదనమాట. అందరు ఉన్నారు కదా బాగోదు అందరి ముందు ఏడిస్తే అని గట్టిగా ఆడలేదు. ఇంకా లాస్ట్లోనైతే డబ్బులు ఇచ్చేసారు మా ఆయన. పట్టీలు కూడా పెట్టిచ్చేస్తున్నాం అనమాట. మొత్తం ఎంత అయింది అనేసి అంటే మేము చిల్లర కాసులు అవి తీసుకొచ్చింది 5300 ప్లస్ మా ఆయన 1000 రూపాయలు కలిపారు. తర్వాత వచ్చేసి పట్టీలు పాత పట్టీలు తీసుకొచ్చాం కదా, అది వచ్చేసి 2100 కట్టారనమాట. మొత్తం కలిపి 8400. వాళ్ళు చెప్పిందేమో మొత్తం కలిపి 9800. మేము 8400 ఇచ్చామన్నమాట. 1200 తగ్గింది. తర్వాత అయితే తీసుకొని పెట్టేసిన తర్వాత మా చిన్న పాపకైతే టిఫిన్ తెమ్మంటే తీసుకొచ్చేసాము ఇంటికైతే.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి నా చెవులు
పట్టీలు ఎలా ఉన్నాయని అడుగు.
ఎలా ఉన్నాయి?
ఎలా ఉన్నాయి?
మీరు కూడా అలా పొదుపు చేసుకోండి, ఖర్చు పెట్టద్దు, డబ్బులు వేస్ట్ చేయొద్దు. ఎవరైనా ఇచ్చినా దాచుకోండి, నాకే ఏ అవసరమైన పనికి వస్తుంది. నాకు ఇప్పుడు దాకా మా అమ్మలు ఏమీ కొనలేదు, అందుకే ఇప్పుడు నేను డబ్బులు తెచ్చుకొని కొనుక్కున్నాను. మా నాన్న కూడా నాకు ఇవ్వలేదు, మేమే కొనుక్కున్నాము. నేను దాచిన డబ్బులతోనే కొనుక్కున్నాను.
ఇంకేం చెప్తావు? నాకైతే చాలా హ్యాపీగా ఉందను.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
వెనకాల చూపించు.
చూడండి పట్టి చూపించు, ఎలా ఉన్నాయో చెప్పండి.
చూడండి పట్టీలు ఎలా ఉన్నాయో చెప్పండి.
ఈ పట్టి ఈ దీన్ని మార్చిని కూడా ముందు డిబ్బిదే కదమ్మా, అది కూడా డిబ్బీ డబ్బులే దాచుకొని కొనుక్కున్నా. ఓకే, ఇంకా లాస్ట్లో ఏం చెప్తావు?
హాయ్.
హాయ్ కాదు, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. సరిగ్గా నిలబడు.
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ చేయండి. మీ పిల్లలకి కూడా ఇలా నేర్పిస్తారా? పొదుపు చేయడం నేర్పిస్తారా? వేస్ట్ ఖర్చులు చేయొద్దు. ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయడం మర్చిపోద్దు. కొత్త డిబ్బీ కొనుక్కున్న అది కూడా చూపిస్తా.
తెచ్చి ఎక్కడుందో
ఇది తీయమ్మ.
ఫ్రెష్ చూడండి. ఆ డిబ్బీ నిన్న పగలగొట్టిన తర్వాత మళ్ళీ ఈరోజు నేను పాడేరెళ్ళి అయితే ఇంకో డిబ్బికి తీసుకొచ్చాను అనమాట.
ఇప్పుడు చూడు మంచి డిబ్బీ.
లాస్ట్కి ముందు నుండే చెప్పింది లాస్ట్ అయితే.
డోరేమాన్ డిబ్బి. అదేంటి ఎలా ఉందో కామెంట్ చేయండి అను.
డోరా డిబ్బి. డిబ్బి ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇప్పుడు మళ్ళీ దీంట్లో దాచుకుంటాను.
ఇప్పుడు మళ్ళీ దీంట్లో దాచుకుంటా. ఆల్రెడీ కొన్ని దాచుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఎక్కువ దీంట్లో
మళ్ళీ ఎక్కువ అయితే ఏం చేస్తావు?
ఈసారి ఎక్కువ డబ్బులు అయితే మా అమ్మ చెవులు కొంటాను. పెద్ద అవ్వాక అప్పుడు కొంటా.
సరే, okay friends, bye.
Okay friends, bye.
Bye చెప్పు.
Bye.
Love you. Love you Anu.
Love you.
<laughs> Love you friends Anu.
Love you friends.
Okay.